జై శ్రీకృష్ణ. హలో గైస్, అందరికీ నమస్తే. నేను మీ రూప. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇప్పటికే అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను బ్యాక్గ్రౌండ్ ఫొటోస్ చూసి. అదేనండి శ్రీకృష్ణ గోల్డెన్ టెంపుల్. ఈ టెంపుల్నే హరే కృష్ణ గోల్డెన్ టెంపుల్ అని కూడా అంటారు. అలాగే గోల్డెన్ టెంపుల్ ఆఫ్ హైదరాబాద్ అని కూడా అంటారు. ఈ టెంపుల్ తెలంగాణలోనే మొట్టమొదటి స్వర్ణ దేవాలయం. అయితే ఈ టెంపుల్లో మనం ప్రధానంగా రెండు టెంపుల్స్ అంటే ఇద్దరు దేవతల్ని, ఇద్దరు దేవుళ్ళని మనం దర్శించుకోవచ్చును. మొదటి దేవాలయం శ్రీకృష్ణుడికి అంకితం చేయబడిన రాధా గోవిందుడి ఆలయం అయితే, రెండవ దేవాలయం స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయాన్ని కూడా మనం దర్శించుకోవచ్చు. ఈ హరే కృష్ణ గోల్డెన్ టెంపుల్ని గోల్డెన్ టెంపుల్ ఆఫ్ హైదరాబాద్ అని కూడా పిలుస్తారు. అలాగే కృష్ణుడికి అంకితం చేయబడిన ప్రసిద్ధ హిందూ దేవాలయం ఈ టెంపుల్ హైదరాబాద్లోని బంజారా హిల్స్లో ప్రాంతంలో ఉంది. ఈ ఆలయాన్ని ఎప్పుడు స్థాపించారు, ఈ ఆలయం ఆర్కిటెక్చర్ ఏంటి, అలాగే ఈ ఆలయం తాలూకా ప్రాముఖ్యత ఏంటి, ఈ ఆలయంలో చేసుకునే పండుగల గురించి, అలాగే ఏ సమయాల్లోనైతే టెంపుల్ టైమింగ్స్, టెంపుల్ ఓపెన్ చేస్తారు, క్లోజ్ చేస్తారు, ఇలాంటి విషయాలు ఇంకొంచెం మంచి మంచి సమాచారాన్ని నా పర్సనల్ అనుభవాలని జోడించి మీకు పంచుకునే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడైతే ఈ టెంపుల్ హిస్టరీ చూద్దాము. సుమారు 7000 సంవత్సరాల క్రిందట బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 12 వద్ద భగవంతుడు స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు వెలిశారు. అయితే శ్రీ భగవాన్ స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారితో పాటు శివుడు కూడా స్వయంభూ శ్రీ పాంచజనేశ్వర స్వామిగా అదే స్థలంలో వెలిసారంట. అయితే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు సతీ సమేతంగా నిలబడి ఉన్న భంగిమలో ఆనందభరితమైన దివ్య స్థితిలో మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఈ అతీంద్రియ ఆలయంలో 50 అడుగుల బంగారు ధ్వజస్తంభం కూడా ఉంది. ఆ ధ్వజస్తంభాన్ని మనం ఒక ప్రత్యేక ఆకర్షణగా చెప్పుకొనవచ్చును. అలాగే 4600 చదరపు అడుగుల మహామండపం, అలాగే 5 బంగారు మెట్లు కూడా ఉంటాయి. వీటిని కూడా స్పెషల్ అట్రాక్షన్స్గా మనం చెప్పుకోవచ్చును. ఈ ఆలయంలో గోశాల కూడా ఉంటుంది. ఈ ఆలయంలో ధ్వజస్తంభం తర్వాత హరినామ జప మండపం ఉంటుంది. శ్రీకృష్ణుని దర్శనం కోసం మనం ముందుకు నడుస్తూ వెళ్తూ లైన్లో వెళ్తున్నప్పుడు అతని పవిత్రనామాలను జపించడం ద్వారా ఆయన్ను స్మరించుకోవడానికి, ఆయన్ను శ్రీకృష్ణుని కీర్తించడానికి ఇది ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక భావాన్ని అయితే నాకు కలిగించింది. అలాగే ఈ ఆలయాన్ని సందర్శించే సందర్శకులు హరినామ మండపం గుండా కూడా వెళ్ళవచ్చు. అలాగే లేకపోతే నేరుగా లక్ష్మీ నరసింహస్వామి దర్శనం కోసం వెళ్ళాలి అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా కూడా వెళ్ళవచ్చు. అయితే జప మండపానికి 108 మెట్లుంటాయి. ప్రతి మెట్టుపై భక్తులు వచ్చేవారు నిలబడి హరే కృష్ణ మహామంత్రాన్ని అయితే జపిస్తూ ఉంటారు. ఇక్కడ ఈ టెంపుల్కి పీఠాధిపతి ఎవరు అంటే శ్రీ స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారండి. ఇక్కడ ఇంకొక స్పెషల్ అట్రాక్షన్ ఉంది. లక్ష్మీ నరసింహస్వామి వారి గర్భాలయంలో అరుదైన సాలగ్రామ శిల కూడా ఉంటుంది. ఈ సాలగ్రామ శిల నేపాల్ ముక్తినాథ్ సమీపంలో, ముక్తినాథ్ టెంపుల్ ఉంది కదా నేపాల్లో, దాని నియర్ బై అంటే దాని సమీపంలో గండకీ నదిలోనైతే కనుగొన్నారు ఈ సాలగ్రామాన్ని. ఈ సాలగ్రామం అయితే అరుదైంది. సో ఇక్కడ సాలగ్రామానికి నిత్యం పూజలు జరుపుతూ ఉంటారు. ఇది ఒక స్పెషల్ అట్రాక్షన్గా మనం చెప్పుకొనవచ్చును. ఈ టెంపుల్ ఒక కొండపైన ఉంటుంది. అయితే ఈ కొండను హరే కృష్ణ కొండ అని కూడా పిలుస్తారు. మేము వెళ్ళిన రోజున ఇక్కడ బుక్ స్టాల్ కూడా పెట్టారు. అలాగే ఇక్కడ తులసి మాలలు అలాగే వేపమాలలు కూడా అమ్ముతున్నారు. మేమైతే చూసాము, చూసి తులసి మాలలు అడిగాము. అలాగే వేపమాలలు కూడా తెలుసుకున్నాం. వైట్గా ఉన్నవి వేపమాలలు, అలాగే మిగతావి తులసి మాలలు. అలాగే బుక్స్, భగవద్గీత, రామాయణం ఇలాంటి చాలా బుక్స్ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. అయితే ఈ మాలల్ని వేసుకోవడం అన్నది అందరూ ఏదో కొనుక్కొని వేసుకున్నామనే భావం కాకుండా దానికి కొన్ని నియమాలు ఉంటాయి. అలా అయితేనే సత్ఫలితాలను ఇస్తాయని నా అభిప్రాయం. అలా కాకుండా ఏదో వేసేసుకున్నాం కదా అని చెప్పేసి అనుకోకూడదు. ఈ మాలలు ఎవరైతే ధరిస్తారో వాళ్ళు కంపల్సరిగా నియమాలను అయితే పాటించాల్సి ఉంటుంది. నియమాలను పాటిస్తేనే మంచి ఫలితాలను వస్తాయి. అయితే ఈ టెంపుల్లో లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శనం చేసుకోవడం అయితే జరిగింది. మేమైతే మొదటిగా స్వామివారిని రాధాగోవిందుడిని దర్శనం చేసుకుని ఆ తర్వాత లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శనం చేసుకున్నాము. అలాగే ఇక్కడ లోపల పాంచజనేశ్వర స్వామిగా ఈశ్వరుడు లింగ రూపంలో దర్శనమిస్తారు. ఆయన్ని కూడా దర్శించుకున్నాము. అలాగే అక్కడ గరుడాల్వారు కూడా ఉంటారు. గరుడ విగ్రహం కూడా ఉంటుంది ఉపాలయంగా, అది కూడా దర్శించుకున్నాము. అలాగే ఆంజనేయ స్వామి కూడా ఉంటారు. ఆంజనేయ స్వామిని కూడా మేము దర్శించుకోవడం అయితే జరిగింది. ఈ టెంపుల్ తాలూకా ఆర్కిటెక్చర్ విషయానికి వస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఆధునిక మరియు సాంప్రదాయ శైలుల సమ్మేళనంతో అద్భుతమైన వాస్తుశిల్పాలకు ప్రసిద్ధి చెందింది అని చెప్పవచ్చును. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన టెక్నాలజీతో అక్కడ లేటెస్ట్గా చాలా అసలు చాలా బాగుంది. మీరు చూస్తేనే అర్థమవుతుంది చెప్పే కన్నా. ప్రధాన ఆకర్షణ ఏంటంటే అందమైన బంగారు గోపురం అండి. ఆ గోపురం వల్లనే ఆ టెంపుల్కి గోల్డెన్ టెంపుల్ అని పిలవడం జరుగుతుంది. శ్రీకృష్ణుడు మరియు హిందూ దేవతలకు క్లిష్టమైన శిల్పాలను కూడా ఇక్కడ శిల్పాలతో అలంకరించడం జరిగింది. Srikrishna golden temple, Hare Krishna golden temple అని కూడా పిలుస్తారు. ఈ టెంపుల్కి అయితే చాలా మంచి చరిత్ర అయితే ఉన్నది. ఈ టెంపుల్ తాలూకా ప్రాముఖ్యత ఏంటంటే, ఈ ఆలయము స్థానిక హిందూ సమాజానికి అంటే హిందువులకు పవిత్రమైన ఆధ్యాత్మిక కేంద్రంగా అయితే చెప్పుకోవచ్చును. ప్రతి సంవత్సరం వేలాది మంది భక్తులను ఈ టెంపుల్ ఆకర్షిస్తూ ఉంటుంది. చాలామంది వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటారు. హైదరాబాద్ టూర్కి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఇక్కడ పర్యాటక కేంద్రంగా కూడా ఉంది, ఇక్కడ దర్శించుకొని ఉంటారు. అయితే లోకల్ పీపుల్కి ఏంటంటే సందడిగా ఉంటుంది, నగరం అంతా గజిబిజి లైఫ్లు ఉంటుంది. అలాగే ఈ టెంపుల్ ఎలా ఉంటుందంటే ఈ గజిబిజి లైఫ్ల మధ్యన ప్రశాంతమైన వాతావరణంలో ప్రశాంతతను ఇచ్చే విధంగా ఈ టెంపుల్ అయితే ఉంటుంది. మనసుకు చాలా ప్రశాంతత అనిపిస్తుంది. మేము వెళ్ళిన రోజున ఇట్లా భగవద్గీత కి అన్ని లాంగ్వేజెస్లో కూడా భగవద్గీత ఇక్కడ అవైలబుల్ ఉంది. మనకి కావాలంటే మనం కొనుక్కొని తెచ్చుకొని వచ్చును. అయితే మేము చూసాము ప్రపంచిక భాషలు అన్నిటిలో కూడా, ప్రపంచంలో ఎన్ని భాషలు ఉన్నాయో నాకైతే పర్టికులర్గా తెలియదు, కానీ చాలా భాషల్లో మన భగవద్గీతను అనువాదించి ఉంచారు. ఇక్కడైతే చూశాను నేను. చూసి తెలుగు, తమిళు, కన్నడ, అలాగే తురుష్కులో, ఉర్దూలో, అలాగే కజకిస్తాన్ భాషలోని, అలాగే స్పానిష్లో, అలాగే పార్సీ భాషలో కూడా, అలాగే మంగోలియన్ భాషలో, అలాగే గ్రీక్లో, అలాగే నార్విగెయిన్లో, అలాగే ఈస్టోరియన్లో, అలాగే తెలుగు, ఇంగ్లీష్, హిందీ, ఉర్దూ, అలాగే స్వీడిష్, స్లోవెనీ, తమిళ్, థాయ్ భాష అంటే థాయిలాండ్లో మాట్లాడే థాయ్ భాషలో, అలాగే రోమనియన్ అంటే రోమన్లోని సింధు నాగరికత సింధులో, రష్యన్లో, ఇట్లా అన్ని భాషల్లో కూడా ఇక్కడ అవైలబిలిటీ ఉంది భగవద్గీత. ఎవరికైనా సరే వచ్చి ఇక్కడ పర్చేస్ చేయొచ్చును, కొనుక్కొని పట్టుకెళ్ళవచ్చును. అయితే ఫారినర్స్ ఇప్పుడు ఈ నవేడేస్ ఏంటంటే ఈ మధ్యకాలంలో హిందువులే కాకుండా హిందూ ధర్మాన్ని ఫారినర్స్ కూడా ఎక్కువగా పాటిస్తున్నారు. కాబట్టి మన వాళ్ళు భగవద్గీతని అన్ని భాషల్లో కూడా అనువాదించి అందరికీ ఆమోదయోగ్యమైన భాషల్లో వాళ్ళకి ఈజీగా అర్థమయ్యే విధంగా ఉంటుంది కాబట్టి ఆ భాషలన్నింటిలో కూడా అనువాదించడం జరిగింది. మేము వెళ్ళిన రోజైతే ఇలా శ్రీకృష్ణ తులాభారాన్ని కూడా ఏర్పాటు చేయడం అయితే చూశాను.
ఇక్కడైతే ఇంపార్టెంట్ పండుగలు, వేడుకలు మనం ఇప్పుడైతే తెలుసుకుందాము. ఈ ఆలయంలో శ్రీకృష్ణుని జన్మాష్టమి, యాక్చువల్గా ఇది రాధా గోవిందుడి టెంపుల్ కాబట్టి శ్రీకృష్ణుని జన్మాష్టమి వేడుకలు, అలాగే రామనవమి, అలాగే దీపావళి, వేద సంస్కృతికి సంబంధించిన పండుగలన్నీ ఈ టెంపుల్లోని జరుపుకుంటారు. ఇక్కడ అయితే నరసింహ జయంతి, పానిహతి చిదాదహి, రథయాత్ర, బలరాం జయంతి, జులన్ ఉత్సవం, అలాగే వ్యాస పూజ, శ్రీ రాధాష్టమి, దీపోత్సవం, గోవర్ధన పూజ, వైకుంఠ ఏకాదశి, నిత్యానంద త్రయోదశి, గౌరీ పూర్ణిమ, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అభిషేకం కూడా ఈ టెంపుల్లో జరుపుకుంటారు. శ్రీ లక్ష్మీ నరసింహవారి అభిషేకం అయితే ప్రతీ నెల స్వాతి నక్షత్రం రోజున మాత్రమే జరుపుతారు. అయితే ఈ టెంపుల్లో ఇట్లా ప్రసాదానికి ఇలా షాప్ కూడా ఉంది. చూసాం, నాకైతే చాలా బాగా అనిపించింది. గ్రీన్గా ఆ ట్రీస్, అలాగే ఆ ఆర్కిటెక్చరు చూస్తుంటే నాకు రెండు కళ్ళు సరిపోలేదనే చెప్పవచ్చును. ఈ బంగారు ధ్వజస్తంభం 50 అడుగులు ఉందంట. చాలా అద్భుతంగా అనిపించింది. అందుకే ఒకటికి రెండు సార్లు నేను చూశాను. చాలా బాగా అనిపించింది. టెంపుల్ తాలూకా హిస్టరీలోకి వెళ్ళినట్లయితే సుమారు 7000 సంవత్సరాల క్రిందట స్వయంభూ శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారు మరియు శివుడు ప్రస్తుతము రోడ్ నెంబర్ 12 అని పిలువబడుతున్న బంజారా హిల్స్లో రోడ్ నెంబర్ 12 అండి అని పిలువబడే ప్రదేశంలో వెలిసారని అయితే చెప్తూ ఉంటారు. మేమైతే మంచిగా దర్శనం చేసుకున్నాం. చాలా బాగా దర్శనం అయింది. అది మేము వెళ్ళింది వైకుంఠ ఏకాదశి రోజున. చాలా బాగుంది. ఇక్కడ షాప్స్ కూడా ఉన్నాయి. షాప్లో రాధా గోవిందునికి సంబంధించిన అన్నీ కూడా మనకి అవైలబిలిటీ ఉన్నాయి. మేమైతే ఇది కీ చైన్ అయితే కొనడం జరిగింది. 100 రూపీస్. చాలా బాగా నాకు నచ్చింది కాబట్టి నేను కొనుక్కున్నాను. అలాగే ఇక్కడ చాలా బుక్స్ దొరుకుతున్నాయి, చాలా ఐటమ్స్ ఉన్నాయి షాపింగ్ చేసుకోవాలంటే. చూడండి ఎలా ఉన్నాయో. మీకు కావాల్సినవి రకరకాల మాలలు ఉన్నాయి, అలాగే ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయి. అవన్నీ మేము చూసాము. అన్నీ చూసుకుని వచ్చేయడం జరిగింది. చాలా రకాల మాలలు అయితే దొరుకుతాయి ఇక్కడ. ఇక్కడ గరుడాల్వారిని చూశాను. ఆ రోజు చేసిన డెకరేషన్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఫుల్ స్టోన్స్తో డెకరేట్ చేశారు స్వామివారిని. అలాగే ఈ టెంపుల్లో మనకి పండగలు సమయాల్లో మాత్రం పూలతో అలంకరిస్తారు. అలాగే లైటింగ్ పెడతారు టెంపుల్కి. చాలా బాగుంటుంది.
ఇక్కడ సాయంత్రం హారతి టైంలో రాధా గోవిందునికి భజన కూడా చేస్తారు. నాకు ఇక్కడ చాలా బాగా నచ్చిందండి. అసలు ఈ యాంగిల్లో నుంచి టెంపుల్ చూస్తుంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మీరు ఎవ్వరు వచ్చినా సరే మీరు మెట్లపై నుంచి వెళ్ళండి. ఇక్కడ ఆ మెట్లపై నుంచి వెళ్తే ఈ లొకేషన్ ఇట్లా కనిపిస్తూ ఉంటుంది. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. పండగలు ఉత్సవాలు టైంలో అయితే ఈ టెంపుల్ని రంగురంగుల దీపాలతో, పువ్వులతో అలాగే చాలా బాగా అలంకరిస్తారు. ప్రత్యేక పూజలు కూడా చేస్తూ ఉంటారు. మేము వెళ్ళిన రోజు సాయంత్రం ఇట్లా రాధా గోవిందుడికి భజన కార్యక్రమం అయితే జరుగుతుంది. భజన కార్యక్రమం జరిగినప్పుడు ఇలా అయితే అందరూ భజనకు తాళం వేస్తూ ఇలా చేస్తూ ఉంటారు. ఆ వాళ్ళతో పాటు నేను కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. నా మనసుకైతే చాలా బాగా అనిపించింది. కొంతసేపు అలా వాళ్ళతోని నేను కలిసి ఆటపాటలతో చాలా హ్యాపీగా నా టైంని స్పెండ్ చేశాను. ఇప్పుడు అయితే దర్శన టైమింగ్స్ గురించి తెలుసుకుందాము. ఈ టెంపుల్ ఉదయం సెషన్లో అయితే 7:15 మనకి దర్శన హారతి కార్యక్రమం ఉంటుంది. అప్పటి నుంచి భక్తులను అనుమతిస్తారు. యాక్చువల్గా టెంపుల్ అయితే మంగళహారతితో 4:30కే 4:30కే ఓపెన్ చేస్తారు తెల్లవారుజామున. కానీ దర్శనానికి మాత్రం దర్శన హారతి అని 7:15 హారతి అయిన తర్వాత అలౌ చేస్తారనమాట. అలాగే మధ్యాహ్నం 12:30 వరకు ఉంటుంది. సాయంత్రం సెషన్లో అయితే సాయంత్రం 5:15కి ఓపెన్ చేస్తారు. 12:15 క్లోజ్ చేసి అలాగే రాత్రి 8:15 వరకు ఉంచుతారు, ప్రజలకు తెరిచి ఉంటుంది. అలాగే వీకెండ్స్లో అయితే ఈ టెంపుల్ని ఈ మధ్యాహ్నం 12:30కి క్లోజ్ చేస్తారు. అలాగే సాయంత్రం 8:30కు క్లోజ్ చేస్తారండి సెకండ్ సెషన్లో. ఇక్కడ నరసింహ హారతి ఆరాధన, మంగళహారతి కూడా ఉంటుంది. చాలా గొప్ప హారతి కార్యక్రమాలు అయితే ఉంటాయి. ప్రతి హారతి సెషన్ సమయంలో భక్తులు అయితే హరే కృష్ణ మాత్రం చెప్పుకుంటూ హరే కృష్ణ మంత్రంతో పాటు లయకు అనుగుణంగా పాడతారు. అలాగే నృత్యం కూడా చేస్తుంటారు. అయితే ఈ టెంపుల్ తాలూకా పల్లకి గురు పూజ చూసుకుంటే మంగళహారతి 4:30కు ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవుతుంది. దర్శనానికి 7:15కు హారతిస్తారు. పల్లకి అండ్ గురు పూజ అన్నది 7:35 నుంచి 8:30 వరకు ఉంటుంది. శ్రీమద్ భాగవత పురాణం క్లాసెస్ అయితే ఇక్కడ చెప్పడం జరుగుతుంది. రోజు ఉదయం 8:30కు భాగవతం క్లాసెస్ అయితే చెప్తారు. దర్శనం క్లోజింగ్ అయితే చెప్పాను కదా మధ్యాహ్నం 12:30కు. వీకెండ్స్లో అయితే 12:30, మామూలు వీక్ డేస్లో అయితే 12:15కు చేస్తారు. అలాగే సాయంత్రం ప్రథమ దర్శనం అయితే 5:15కు ఉంటుంది. తులసి హారతి 6:45కు ఉంటుంది. అలాగే సంధ్యాహారతి 7 గంటలకు, అలాగే శయన హారతి రాత్రి 8 గంటలకు ఇస్తారు. దర్శనం అయితే 8:15 ముగుస్తుంది. అలాగే వారాంతాలలో ముగింపు సమయం అయితే 8:30, 8:45 అండి. 8:45కి క్లోజ్ చేస్తారు. 8:30 ఉండేది, 8:45 చేశారు. ఈ ఆలయాన్ని 1997లో ఇస్కాన్ సంస్థ వాళ్ళైతే నిర్మించారు. ఇది హిందువులకు అలాగే ముఖ్యంగా శ్రీకృష్ణుని భక్తులకు ప్రసిద్ధి చెందిన తీర్థయాత్ర అని చెప్పుకోవచ్చును. ఈ సమాచారం అంతా మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. అయితే ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మీరు నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. జై శ్రీకృష్ణ.